అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదా, అక్కడైతే మా వదిన వాళ్ళది జ్యూస్ షాపు. అయితే సీతాఫలం జ్యూస్ కోసం ఎలాగా ఈ పల్పునైతే ఎలా తీస్తున్నారు, ఏంటి ప్రాసెస్ అన్నయ్య గారు మొత్తం చూపిస్తానండి. 4 స్ట్రేలు అయితే అన్నయ్య గారు తీసుకున్నారు. 4 స్ట్రేలది ఎంత జ్యూస్, ఎంత గ్రేవీ టైప్ లాగా అయ్యింది, ఏమైంది మొత్తం చెప్తాను. అయితే జ్యూస్ని అయితే ఒక స్పూన్తో అయితే కాయలో నుంచి ఆ ఇత్తనాలన్నీ ఒక దాంట్లోకి వేసుకొని, మళ్ళీ ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే ఇత్తనాలని బాగా రఫ్ చేసేసి ఆ గ్రేవీ వచ్చింది కదండి, ఆ గ్రేవీ కాకుండా ఆ ఇత్తనాలని మళ్ళీ పక్కకు తీసుకొని ఒక ప్లేట్లోకి ఆ ఇత్తనాలని నీట్గా ఇలాగా ఒలిసి ఆ జ్యూస్కి కావాల్సింది గ్రేవీ ఉంది కదా, అదంతా ఒక పక్కకు అనేసుకొని ఈ జ్యూస్ కోసం 5-6 కష్టపడ్డారండి. 5-6 కష్టపడితే ఆ జ్యూస్ అయితే తయారవుతుంది. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. సీతాఫలం జ్యూస్ అంటే ఇక్కడ బాగా ఫేమస్ భీమవరంలో. అది మామూలుగా ఎంతసేపు పట్టిందో అని కాదు, జ్యూస్ టేస్ట్ వచ్చేసరికి ఎలా ఉంది, బాగుంటుందంట. నాకైతే తెలియదు, మా వదిన వాళ్ళు చేస్తుంటే ఇలా చెయ్యాలని చెప్పి నాకు చెప్పారు. నేను కూడా ఒక చెయ్యేసాను అనుకోండి, కానీ వీడియో అయితే తీసుకోలేదు. మా వదిన అయితే చూపిస్తుంది, ఇలాగా పట్టుకుంటే మెత్తగా ఉంటుంది, జ్యూస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, ఇక్కడైతే బాగా ఫేమస్ అని చెప్తుంది. అయితే మనీ అయితే తీసి ఆ విత్తనాలను అయితే మాకైతే వేస్తున్నాడు. వేస్తుంటే ఇంకా అదైతే మేము శుభ్రంగా విత్తనాలను అయితే ఒలిసేస్తున్నాము. ఒలిసేసి ఇంకా తర్వాత అయితే ఈ ఒక స్ట్రే జ్యూస్ వచ్చేసి అది 2 ప్యాకెట్స్ అయితే అయ్యిందండి. ఒక్క స్ట్రే జ్యూస్ వచ్చేసి 2 ప్యాకెట్స్ అయితే అయ్యింది. అది కష్టపడటానికి ఎంతసేపు పట్టిందో టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. నిజంగా నేనైతే అలాగా పట్టుకుంటుంటే అది గ్రేవీని ఎంత బాగుందో, చాలాగా మెత్తగా అనిపించింది. ఇక్కడైతే భీమవరంలో బాగా ఫేమస్ ఈ జ్యూస్ అయితే. సీతాఫలం జ్యూస్ అంటేనే భీమవరంలో బాగా ఎక్కువగా కూడా తీసుకుంటారంటండి. ప్లీజ్ నా వీడియోస్ కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే మా వదిన వాళ్ళ జ్యూస్.